హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు కొత్త కాన్సెప్ట్తో వచ్చానండి. అదే ఈరోజు జగన్నాథుని రథయాత్ర ప్రారంభించిన దినం కదా. జగన్నాథుని స్మరించుకుంటూ కొన్ని విషయాలను తెలుసుకుందాము. జగన్నాథుని మూల విరాట్ గురించి, గుడిపై రెపరెపలాడే జెండా గురించి, ప్రసాదాల గురించి, అన్నా చెల్లెలతో ఉన్న జగన్నాథుని గురించి, జైనులు బౌద్ధులు కూడా పూరిలో పూజలు జరుపుకోవడం గురించి మనం ఒక మంచి వీడియో చూద్దామండి. నాకైతే చాలా ఇన్ఫర్మేటివ్గా అనిపించింది. ఆమె చాలా బాగా వివరించారు. నా వ్యూవర్స్ అందరూ కూడా ఈ ఇన్ఫర్మేటివ్ వీడియోని చూసి ఆనందించాలని, ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలని నేను ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. తప్పకుండా చూడండి.
8 కోణాల శ్రీచక్రం, ఆలయ ప్రాంగణంలో ఉండే 120 చిన్న చిన్న గుళ్ళు, స్వయంగా లక్ష్మీదేవి పర్యవేక్షణలో తయారయ్యే 56 ప్రసాదాలు, 12 సంవత్సరాలకు ఒకసారి మారే కలపతో చేసిన మూల విరాట్, భార్యతో కాక అన్న బలరాముడితో, చెల్లెలు సుభద్రతో కొలువై ఉన్న స్వామి తనంతట తానే శిల్పి రూపంలో వచ్చి తన విగ్రహాన్ని తయారు చేసుకున్న వైనం. జైన బౌద్ధులు కూడా ఇక్కడ పూజలు నిర్వహించుకునే నమ్మకం. ఇక్కడ ప్రతి అంశం ఒక అద్భుతం. ఇంకో ఆశ్చర్యకర విషయం ఏంటంటే గుడి మీద ఉన్న జెండా గాలికి వ్యతిరేక దిశలో ఎగురుతూ ఉంటుంది. అవును, మనం మాట్లాడుకుంటుంది సాక్షాత్తు శ్రీకృష్ణుడు జగన్నాథుడి రూపంలో కొలువై ఉన్న పరమ పవిత్రమైన పూరి జగన్నాథుడి ఆలయ విశిష్టత గురించి. ఇప్పుడే చెప్పా కదా, గుడి మీద ఉన్న జెండా గాలికి వ్యతిరేక దిశలో రెపరెపలాడుతూ ఉంటుందని. అలాంటి జెండాను 45 అంతస్తుల గుడి ప్రాంగణం మీదకి ఎక్కి మారుస్తూ ఉంటారు. ఏ ఒక్క సపోర్ట్ లేకుండా అంత ఎత్తుకెక్కడం అనేది నిజంగా ఆశ్చర్యమే కదా. దీని పేరు పతిత పావన ప్రక్రియ. ఈ ప్రక్రియ ఏ ఒక్కరోజు జరగకపోయినా గుడిని 18 ఏళ్ల పాటు మూసివేయాలన్న విషయం మీకు తెలుసా? పూరి జగన్నాథుని దర్శించలేని భక్తులు ఆలయం మీద ఎగురుతున్న జెండాను చూస్తే జగన్నాథ దర్శన ఫలితం లభిస్తుందనే నమ్మకం ఉంది. ఇంకా ఈ విశిష్టతల గురించి చెప్పుకోవాలంటే సింహద్వారం గుండా గుడిలోకి అడుగు పెట్టేటప్పుడు సముద్రపు అలల శబ్దం వినిపిస్తుంది. లోపలికి వెళ్ళిన తర్వాత ఆ శబ్దం వినపడదు. మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు కూడా ఈ శబ్దం వినపడకపోవడం మరో ఆశ్చర్యం. ఇక్కడున్న వంటశాలల్లో స్వయంగా లక్ష్మీదేవే వంటలను పర్యవేక్షిస్తుందట. లక్ష్మీదేవికి వండిన వంట నచ్చకపోతే ఒక నీడ రూపంలో శునకం వంటింట్లోకి వస్తుందట. అలా వచ్చినప్పుడు ఆ వంటలన్నీ పడేసి మళ్ళీ తయారు చేస్తారు. ఇక్కడికి ఏ రోజు ఎంతమంది భక్తులు వస్తారో ఆ లక్ష్మీదేవికి తెలుస్తుందట. అందుకే ఇక్కడ ఏ ఒక్కరోజు నైవేద్యం ఎక్కువ కావడం లేక సరిపడకపోవడం అనేవే ఉండవట. ఎంతమంది భక్తులు వచ్చినా సరిపోతుంది. ఇక్కడ కేవలం కుండలలో వంట చెరుకుతో మాత్రమే ప్రసాదాలు తయారు చేస్తారట.
అత్యంత పెద్దదైన పూరి రథయాత్రలో ప్రతి ఏడు ఉత్సవ విగ్రహాలు కాకుండా స్వయంగా మూల విరాట్టులే ఊరేగింపులో పాల్గొంటారు. ఒక్కో రథానికి ఒక్కో ప్రత్యేకత. 9 రోజుల పాటు మూల విరాట్టు లేకుండా పూరి గుడి ఉంటుంది. పూరిలోని నారాయణపూర్లో 1000 కుటుంబాలు రథాన్ని తయారు చేయడంలో, అలంకరణలో, లాగడంలో అదే పనిగా ఉంటారట. రథయాత్ర తర్వాత మూల విరాట్టును ఊరి చివరలో దహనం చేసి కొత్త మూల విరాట్ను ప్రతిష్ఠిస్తారట. రథయాత్ర సమయంలో స్వామివారికి ఆయుర్వేద మూలికల్ని నివేదన చేస్తారు. స్నాన పూర్ణిమ ఉత్సవాలు విశేషంగా జరుగుతాయి. 108 కడవల జలాలతో నిర్వహిస్తూ ఉంటారట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మీ కామెంట్ని తెలియజేయండి. Thank you.